Hi friends, welcome to my channel Deekshitha Innovations. ఈరోజు వచ్చేసి మనము ఎగ్ పెప్పర్ సూప్ ఎలా తయారు చేయాలని తెలుసుకున్నాం ఫ్రెండ్స్. దానికి కావాల్సిన పదార్థాలు: గుడ్లు 2 తీసుకోవాలి, క్యారెట్ తరుగు 2 టేబుల్ స్పూన్స్, బీన్స్ 2 టేబుల్ స్పూన్స్, ఉల్లి తరుగు 2 టేబుల్ స్పూన్, నెక్స్ట్ అల్లం వెల్లుల్లి తరుగు 1 టేబుల్ స్పూను, మిరియాల పొడి 1.5 స్పూను, నూనె 1 టేబుల్ స్పూను, ఉప్పు తగినంత వేసుకోవాలి ఫ్రెండ్స్. నెక్స్ట్ తయారు చేసే పద్ధతి వచ్చేసి 4 కప్పుల నీళ్ళలో బీన్స్, క్యారెట్ ముక్కలు వేసి ఉడికించి 3 కప్పులు అయ్యాక దింపి వడగట్టాలి దాన్ని. కూరగాయ ముక్కలు నీళ్లు విడివిడిగా తీసి పెట్టుకోవాలి. ఒక గిన్నె లేదా పాన్లో నూనె వేడి చేసి అల్లం వెల్లుల్లి తరుగు వేయాలి. అవి కొద్దిగా వేగిన తర్వాత కూరగాయల ముక్కలు వేసి 2 నిమిషాలు వేపి వడకట్టిన నీళ్లు పోయాలి. అవి మరుగుతుండగా ఉల్లి తరుగు అండ్ మిరియాల పొడి, ఉప్పు వేసి మరిగించాలి. అరకప్పు నీళ్ళలో వేసి కలుపుకొని మరుగుతున్న సూప్లో పోసి ఉండలు కట్టకుండా కలుపుతూ ఉండాలి దాన్ని. ఒక చిన్న గిన్నెలో గుడ్లు కొట్టి నురగ వచ్చేలా అంటే వడగట్టాలి. సూప్లో ఒక్క పొంగు రాగానే మంట తగ్గించి గుడ్లు మిశ్రమం పోసి మెల్లిగా గరిటెతో తిప్పి వదిలేయాలి. దానివల్ల గుడ్లు ఉడికిన తర్వాత సన్నటి దారల్లా అవుతాయి. 2 నిమిషాలు అలా ఉంచి దింపేయాలి. ఇందులో ఉడికించింది సన్నగా తరిగిన చికెన్ ముక్కలు కూడా వేసుకోవచ్చు కావాలంటే. చికెన్ ఉడికించిన నీళ్లు కూడా సూప్లో కలిపేయాలి, అప్పుడు బాగుంటుంది ఫ్రెండ్స్. మీరు లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్. ఇది డిస్క్రిప్షన్లో ఇచ్చింటాను, చూడండి ఫ్రెండ్స్. Thank you.